కుజుడు అగ్నికారకుడు అంటే ఏంటంటే దానివల్ల భయంకరంగా కోపం వస్తుంది, చాలా టెన్షన్ ఉంటుంది. అది సోల్జర్, భటుడు. భటుడు ఎప్పుడూ కూడా యుద్ధానికి సిద్ధమై ఉంటాడు కదా, సోల్జర్. ఆ విధంగానే ఇప్పుడు జాతకంలో గనక ఎలా ఉంటే కుజుని యొక్క సాన్నిహిత్యం లగ్నానికి లేక మనసుకి కారణభూతుడైనటువంటి చంద్రునికి పవర్ఫుల్గా గనక ఉన్నట్లయితే అతను చాలా టెంపర్ గలవాడై ఉంటాడు, గంభీరమైనటువంటి వాడై ఉంటాడు. ఉన్నట్టుండి కోపం వస్తుంది, అకస్మాత్తుగా భయంకరంగా కోపం వస్తుంది. అలా ఉన్నటువంటి వ్యక్తులకు ఇదివరకే చెప్పినట్టుగా చంద్రుడు గనక నీచ స్థితిలో ఉంటే, చంద్రుడు గనక బలహీనపడి ఉన్నట్లయితే, ఆ చంద్రుడు శుభకారకుడు కాకపోతే అటువంటి వ్యక్తికి తన మీద తనకు విశ్వాసముండదు, భయముంటుంది. అదేవిధంగా కొన్ని సందర్భాలలో చాలా మూడీగా ఉంటాడు. ఆ చంద్రుని వల్ల ఎవరికైతే పిచ్చి అంటే వివరంగా చెప్పాలంటే మెంటల్ ప్రాబ్లమ్స్ ఉంటాయో, మెంటల్ హాస్పిటల్స్లో అడ్మిట్ చేస్తూ ఉంటారు కదా.